Samman guard Kambe chess.
Samman guard, Rashtriya salute, सलाम चस। भारत भाग्य विधाता, बस गुजरात मराठा द्राविड వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా.
सम्मान गार्ड कंधे दस। सम्मान गार्ड बाजू दस। श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవనీయ మంత్రివర్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ, Information Technology, Electronics and Communications, Real Time Governance శాఖ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు విచ్చేశారు. మరి వారి ద్వారా జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. ప్రస్తుతం మరి వారు పెరేడ్ కమాండర్స్ ఇన్స్పెక్షన్ కోసం వారు పయనిస్తున్నారు. వీరగాథల వసుధ మన భారతి. ఈ ధరణి యుగ యుగాలుగా వీరుల రక్తంతో పునీతమై పుణ్య పవిత్ర పుణ్య పుడమిగా నిలిచింది. ప్రతి అణువు ఒక అనుభవం, ప్రతి రేణువు ఒక గాథను పలికిస్తుంది, ప్రతి గాలి వీచిక ఒక యుద్ధ భేరీని మోగిస్తుంది. ఈనాటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి అతిథి వరేణ్యులందరినీ కూడా ఒక్కసారిగా పలుకరిస్తూ మరి పెరేడ్ కమాండర్స్ వైపు తరలి వెళ్తున్నది ఆ వాహనం. పూల రథంలా ముందుకు సాగుతూ ఉంది. ప్రతి చోట.
విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులను, అలాగే గౌరవ శాసనమండలి సభ్యులను, గుంటూరు తూర్పు గౌరవ శాసనసభ్యులు వారు శ్రీ ధూళిపాళ నసీర్ గారు, గుంటూరు తూర్పు మరియు పశ్చిమ గౌరవ శాసనసభ్యులను వేదిక మీదకు రావాల్సిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాడు నియోజకవర్గం వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు తాడికొండ వారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ శాసనసభ్యులు పొన్నూ పొన్నూరు నియోజకవర్గం వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక మధురమైన భావనను, అలాగే మరి బలిదానం చేసినటువంటి వీరులను ఒక్కసారిగా జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ముందుకి సాగిపోతూ ఉన్నాము. మాలిన్యమెరుగని వినీల వినాల వినీలాకాశంలో రెక్కలు విప్పిన శాంతి కపోతంలా స్వేచ్ఛగా గర్వంగా రివ్వు రివ్వున ఎగురుతూ ఆకాశమంతా ఆవరించింది మన త్రివర్ణ పతాక. భరత జాతి గర్వకేతనం, భావి తర భరతావనికి నాంది రావంగా నిలుస్తూ తరతరాలకు నిర్దేశం చేస్తూ ఉంది. అలనాటి నుంచి నేటి వరకు బానిస సంకెళ్లను తెంచి తెగించి గెలుచుకున్న ఆత్మ గౌరవమది. రెపరెపలాడే ఆ పతాకం కేవలం మూడు రంగుల వస్త్రాలంకరణ కాదు, ముజ్జగాలను శాసించే సింహ గర్జనం, అభేద్యము ప్రచండము అగ్ని జ్వాలలై ఎగురుతున్న మన జయ పతాక కోట్ల గొంతులు ఒక్కటై కంఠనాళాలను పెకటి పెకలించుకుని బానిస సంకెళ్లను ఛేదించుకుని ప్రపంచ దేశాలకే హెచ్చరికగా నిలిచిన మన దేశం నూట ముప్పై కోట్ల ఆంధ్రుల భారతీయుల గుండె చప్పుడుగా నిలుస్తోంది. అడుగు ముందుకేస్తే ఖబర్దార్ అంటూన్న మన త్రివర్ణ పతాకం త్రివిధ సాయుధ దళాలకు ప్రతీకగా నిలుస్తోంది. పెరేడ్ కమాండర్స్ గా మరి విచ్చేసినటువంటి విశిష్ట సేవలు అందిస్తున్నారు.
Parade commander Shri D Yedukondalareddy గారు, వారు బిఈడి మరియు బిపిఈడి డిగ్రీలను స్వీకరించారు. Gold medal N C C forty two kilometres marathon లో గోల్డ్ మెడల్ సాధించారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో All India N C C forty two kilometres marathon లో గోల్డ్ మెడల్ను, అలాగే ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు మూడు సార్లుగా తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల క్యాంపును ఎన్సిసి ట్రెక్కింగ్ క్యాంప్స్ గా హిమాలయాల్లో నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గోల్డ్ మెడల్ సాధించి హై జంప్ లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ప్రథమంగా నిలిచారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిపబ్లిక్ డే పెరేడ్ లో ఎన్సిసి నుంచి పార్టిసిపేట్ చేశారు.
Two I C, take charge.
Permission తీసుకున్నాం. గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, మానవ వనరుల అభివృద్ధి శాఖ, information technology, electronics and communications, real time governance వీటన్నిటిలో వారు అమాత్యులుగా సేవలు అందిస్తూ మనందరికీ సంబంధించినటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఉద్దేశించి ప్రసంగించడానికి రావాల్సిందిగా, వారి సందేశాన్ని అందించవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. దేశమంతా కలిసి చేసే ఒకే ఒక్క పండుగ జెండా పండుగ. జెండా పండుగ నాకు ఒక ఎమోషన్. ఇండిపెండెన్స్ డే అనగానే నాకు స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయి. ఇండిపెండెన్స్ డే వస్తుందంటే ఒక హడావుడి ఉండేది. ఫ్రెండ్స్ అంతా కలిసి స్కూల్ని అద్భుతంగా డెకరేట్ చేసేవాళ్ళం. స్కూల్లో పెట్టే కాంపిటీషన్ల కోసం స్వాతంత్ర సమరయోధుల గురించి, వాళ్ళ చరిత్ర గురించి తెలుసు తెలుసుకునే వాళ్ళం. ఫైనల్గా ఎవరైనా గెస్ట్ వస్తే జెండా ఎగరేసినప్పుడు మా అందరికీ గూస్ బంప్స్ వచ్చేది. ఈరోజు మీ ముందల నుంచుని జెండా ఎగరేసినప్పుడు నాకు ఆ మూమెంటే గుర్తు వచ్చింది. ఈ సందర్భంగా ఇక్కడున్న పిల్లలందరినీ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచంలోనే ఉన్న అతి పవర్ఫుల్ వెపన్ ఏంటి? మిగతా వెపన్స్ చేయలేని పని ఈ వెపన్ చేస్తుంది. ఈ వెపన్ పేరే అహింస. అహింస మనకిచ్చిన గొప్ప వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ గారు. అహింస, సత్యం, సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అనే సిద్ధాంతాలతో స్వాతంత్రం మనందరం సాధించుకున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన ఒక గొప్ప విషయం గుర్తు వచ్చింది. ప్రపంచంలో ఏ మార్పు రావాలని మనం ఆశిస్తున్నామో ఆ మార్పు నీ నుంచే మొదలవ్వాలని ఆనాడు మహాత్మా గాంధీ గారు మనందరికీ చెప్పారు. గాంధీ గారు చెప్పినట్లు మార్పు మన నుంచే మొదలవ్వాలని నేను కోరుకుంటున్నాను. స్వాతంత్రం కోసం జరిగిన పోరాటంలో తెలుగు నేలకు ప్రత్యేక చరిత్ర ఉంది.